హుస్నాబాద్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంను ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా మార్చడానికి తన తండ్రి పేరిట పొన్నం సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. కోహెడ మండల కేంద్రంలోని లాంఛనంగా ప్రారంభించనున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని విడతల వారీగా అన్ని మండలాలు, హుస్నాబాద్ పట్టణంలో నూట అరవై నాలుగు గ్రామాల్లో రెండు వందల డెబ్బై ఆరు మహిళా సంఘాల ఆధ్వర్యంలో వీటి నిర్వహణ కొనసాగించనున్నారు. పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్లో tiffin plates, lunch plates, water bottles, tea glasses, cups, డిష్లు, బకెట్లు, చెంచాలు, వంటలకు అవసరమైనటువంటి గిన్నెలు ఈ స్టీల్ బ్యాంక్లో అందుబాటులో ఉంచామన్నారు. ప్లాస్టిక్ వాడకం ద్వారా రోగాల బారిన పడుతూ ఉండటంతో స్టీల్ సామాగ్రి వైపు ప్రజలు మారేలా ఈ స్టీల్ బ్యాంక్ ఏర్పాట్లు చేయనున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాలు, మండలాల హుస్నాబాద్ మున్సిపాలిటీలోని ఆరు వేల నాలుగు వందల నలభై మూడు మహిళా సంఘాల్లో అరవై తొమ్మిది వేల ఏడు వందల ఆరు మంది సభ్యులు ఉన్నారు. ఇందులో సెర్ఫ్ కింద నూట అరవై నాలుగు గ్రామాల్లో రెండు వందల డెబ్బై ఆరు మహిళా సంఘాలు, మెప్మా కింద హుస్నాబాద్ మున్సిపాలిటీలోని ఇరవై వార్డులో ఇరవై రెండు మహిళా గ్రూపుల్లో ఐదు వేల నూట నలభై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. వీటికి స్టీల్ బ్యాంకు అందించనున్నారు. ఈ స్టీల్ బ్యాంక్ కార్యక్రమాన్ని రేపు గురువారం సాయంత్రం నాలుగు గంటలకు కోహెడ మండల కేంద్రంలోని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించనున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ హైమావతి పర్యవేక్షించి అన్ని ఏర్పాట్లు చేశారు.